సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ గుర్తింపు ఎన్నికల ప్రచారం డిసెంబర్ నాలుగైదు తేదీలో జరుగు. సికింద్రాబాద్ డివిజన్ ఘట్కేసర్ మేడ్చల్ జిల్లా సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ ఎన్నికల ప్రచారాన్ని ముఖ్య అతిథిగా డివిజనల్ ప్రెసిడెంట్ ఖాజా బాబా ఘట్కేసర్ డివిజనల్ బ్రాంచ్కి విచ్చేసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డి- రైల్వే డివిజన్లో పెండింగ్ ఉన్న ఎనిమిది వేతన కమిషన్ వెంటనే అమలు చేయాలని, రైల్వేలో ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేసి కార్మికుల అధిక భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేశారు. సేఫ్టీ కేటగిరీలో పనిచేస్తున్న అన్ని డిపార్ట్మెంట్ రిస్క్ అలవెన్సెస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ట్రాక్ మెన్ ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేసి వెంటనే డిమాండ్ చేశారు. ముఖ్యంగా రైల్వే యూనియన్ ఎన్నికల్లో యూనియన్ జెండా గుర్తుకు అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో branch secretary Bollepalli Sri Srinivasi, treasurer A Praveen Kumar, vice chairman Y Venkateswarlu, assistant secretary B Harikrishna, Annapurna A Srinivas, youth convener Hanuman Kumar, A Venkata Srinivas తదితరులు పాల్గొన్నారు. డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు తేదీలో జరిగే ఎన్నికల్లో జెండా గుర్తుపై మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన అన్నారు.
యూనిట్లో ఒక బీటుకు డబుల్ పెట్రోల్ మెన్ సాధించడం జరిగింది. మళ్ళా కొన్ని మన పగిడిపల్లి కానీ భువనగిరి కానీ ఇద్దరు పెట్రోల్ మెన్లను సాధించడం జరిగింది. ఆ ఎలుగుబంట్లు మన అడింబందులు రావడం వలన అనేక హెచ్ఆర్ఏ మన గొప్ప అచీవ్మెంట్ ఏంటంటే ఘట్కేసర్ సెక్షన్కు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదహారు వరకు హెచ్ఆర్ఏ తీసుకొచ్చి All India Railwaymen Federation P N M లేచి హెచ్ఆర్ఏ సాధించడం జరిగింది. మరి యూనిట్ త్రీ గిట్లా ఇక్కడ ఘట్కేసర్కి వస్తుంది, మాకు గిట్ల కావాలని చెప్పి మన ఏడీఆర్ఎం చంద్రిమారాయ్ గారు రాదని చెప్పి మనకు మూడు సార్లు లెటర్ ఇచ్చారు. అయినా కోర్టుకు వెళ్ళి మనము మజ్దూర్ యూనియన్ సమాచార హక్కు చట్టం కింద టూల్ బాక్స్ ఏడు ఉండాలి అంటే స్టేషన్ దగ్గర ఉండాలి, రైల్వే క్వార్టర్స్ దగ్గర ఉండాలి, లేదంటే పీడబ్ల్యూ ఆఫీస్ దగ్గర ఉండాలని చెప్పి రైల్వే ఇండియా వ్యాప్తంగా మనకు ఆ సమాచార హక్కు చట్టం కింద సేకరించి ఆ టూల్ బాక్స్ను యూనిట్ ఎల్సీ గేట్ దగ్గర పెట్టడం వలన ఎన్ఎఫ్సి నగర్ కేవీ స్కూల్కి హెచ్ఆర్ఏ రావడం వలన మనం గిట్ల హెచ్ఆర్ఏ సాధించడం జరిగింది. దానికి ఒక సంవత్సరం పాటు కృషి చేయడం జరిగింది కామ్రేడ్స్. ఏదో ఎవరో ఉత్త కాగితాలు రాసి వచ్చినటువంటిది కాదు, విత్ ఏరియర్స్ తోటి లక్ష యాభై వేలు, లక్ష ముప్పై, ఎనభై వేలు బేసిక్ను బట్టి ఏరియర్స్ ఇప్పించడం జరిగింది యూనిట్ నెంబర్ త్రీకి. ఆ విధంగా అనేక పనులు మనం యూనియన్గా సాధించడం జరిగింది. అందుకే మనము ఎర్రజెండా రెపరెపర ఆడించాలి. మీ అమూల్యమైన ఓటు ఎవరు ఏం చెప్పినా వినేది లేదు. మేము జెండా గుర్తుకేస్తాం. మాకు మెడికల్కి సంబంధించిన అందుబాటులో హాస్పిటల్ ఉన్న ఏ ఏ సదుపాయం కావాలన్నా, ఏ హక్కు సాధించాలన్నా కానీ ఎర్రజెండాతోనే సాధ్యమవుతుంది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఏర్పడ్డటువంటి ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ మొన్న ఇరవై నాలుగులో మనం వంద సంవత్సరాల వారోత్సవాలు గిట్ట జరుపుకోవడం జరిగింది. శత జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. అలాంటి ఒక ఎర్రజెండను గెలిపించాలి. నేను సేఫ్టీ కేటగిరీలో ఉన్నాను కనుక నాకు ఇట్లా ప్రెజర్ ఉంది. నాకు మూడు వార్నింగ్ లెటర్లు, ఛార్జ్షీట్ వచ్చింది. నేను పీడబ్ల్యూ సార్ పనిభారం పెంచుతున్నాడని చెప్పి మీరు నా మీద ఉంది. నన్ను నమ్మకండి, ఎర్రజెండా నమ్ముకోండి. నేను ఇవాళ ఉంటా, రేపు ఎటన్నా పోతా. కానీ నా మీద కోపం మీద మీరు ఎర్రజెండకు దూరం కావద్దు. ఎర్రజెండా పక్షా నుండి ఎర్రజెండకు ఓటేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మళ్ళొకసారి ఎర్ర సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్.
మరి రేపు దేశవ్యాప్తంగా జరిగే మరి మన గుర్తింపు సంఘాల ఎన్నికలలో భాగంగా మరి వాళ్ళ డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు జరగబోయే ఎలక్షన్స్లో మరి సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ సికింద్రాబాద్ డివిజన్ తరఫున మరి మీరు అందరూ కార్మికులందరూ ఓటేసి గెలిపించని చెప్పి కోరుకుంటున్నాను.
మెరుస్తున్నాయి.
మరి ఈ ఎలక్షన్స్లో మరి ఓటు వేయాలి అని అడగటానికి మరి మేము మీ ముందుకు వస్తున్నాము. మరి దాంట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే మరి మా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మనము తీర్చుకోవాలి అంటే తప్పనిసరిగా మన ఎర్ర జెండాని మనం గెలిపించుకోవాలి. ముఖ్యంగా సమస్యలు ఏంటంటే మనకు ఏదైతే మనకు పే కమిషన్ రావాలో ఎనిమిదో పే కమిషన్ వేతనం ఇప్పటిదాకా దానిపైన ఎటువంటి స్పందన లేదు గవర్నమెంట్ నుంచి. అదేవిధంగా మరి మా ఇంజనీరింగ్ కార్మికులకి డబల్ పెట్రోల్ మెన్ అని చెప్పి, ప్లస్ రిస్క్ ఎలివెన్స్ అని చెప్పి ఇటువంటి చాలా సమస్యల పైన మనము పోరాడుతున్నాము. బట్ ఇప్పటిదాకా కూడా గవర్నమెంట్ ఎటువంటి స్పందన లేదు. మరి ఇది ఒక మంచి ఒక అవకాశం వచ్చింది. మరి మనకు ఎట్టి పరిస్థితుల్లో మనము ఏంటంటే ఈ గుర్తింపు సంఘాల ఎన్నికలలో మనం కనుక ఒకటే యూనియన్ కనుక మనం గెలిపించుకుంటే ఏదైతే మనకు ఉన్న రైట్స్ ఉన్నాయో, మన హక్కులు ఉన్నాయో ఆ హక్కులని మనం తప్పనిసరిగా మనం సాధించుకోవచ్చు. మనకు చాలా సమస్యలు మన పైన ఉన్నది. మన పని భారం అయితే ఏంది, మనకు రావాల్సిన కన్వెన్షన్స్ అయితే ఏంది, మనకు చాలా ఇష్యూస్ పైన మనము ఎప్పటికప్పుడు మనము అధిష్టానంతో మనం అడుగుతూనే ఉన్నాము. బట్ ఏదేమైనా సరే ఈ గవర్నమెంట్ ఎట్లా ఆలోచిస్తుందంటే గుర్తింపు సంఘాలు లేకుండానే చేద్దామని చెప్పి దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి జరగాల్సిన ఎన్నికలను కూడా జరగకుండా ఆపి మరి ఇవాళ మరి మన ముందుకి కేవలం ముప్పై పర్సెంట్ ఓటింగ్ అని చెప్పి పర్సెంటేజ్ తీసుకురావడం జరిగింది. ఏదేమైనా సరే మనము ఎట్టి పరిస్థితుల్లో సింగిల్ యూనియన్ గెలిపించుకొని ఏదైతే మన హక్కులు ఉన్నాయో ఆ హక్కులన్నింటినీ మనము పోరాడి మనం సాధించుకోవాలి. కాబట్టి అందరూ మన ఏదైతే రైల్వే ఉద్యోగస్తులు ఉన్నారో అందరూ కూడా తప్పనిసరిగా ఒకటే యూనియన్ని ఎర్ర జెండాని వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఈ అవకాశానికి ధన్యవాదాలు కామ్రేడ్స్.